Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున మనకైతే తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలుగు రాష్ట్రంలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో అటు ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ, ఇటు చూసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మనకైతే తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సంగీత డబ్బులు ఏ విధంగా అయితే వస్తున్నాయి వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి కొంచెం వీడియోని మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరపున పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకైతే దాదాపుగా పంటల పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే గతం నుంచి అయితే వస్తున్న విషయం అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ మన తెలంగాణలో వచ్చిన తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మొదటిసారి అయితే ఇచ్చారు. కాకపోతే కొంతమంది రైతులకు మాత్రమే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు ఏదైతే సెకండ్ టైం అయితే ఇస్తున్నారో ఫస్ట్ దానికంటే ఇప్పుడు ఇచ్చిన దానికి 70% అయితే పెరిగారు. కాబట్టి ఇప్పుడు మిగతా 30%లో ఉన్న రైతులు కూడా ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు వెళ్ళాలి. కాబట్టి ఈ డబ్బులు కూడా కొంచెం పెండింగ్ అయితే ఉందండి. 10 నుంచి 20 ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు వెళ్ళలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే మొత్తుకుంటున్నారు. ఎందుకంటే ఆర్థిక ఇబ్బంది ఉండడంతో కొంతవరకు అయితే పెండింగ్ అయితే పెట్టామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఆయన చెప్పిన విధంగానే మనకైతే డబ్బులు కూడా ఆపేశారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆయన రీఓపెన్ చేస్తున్నట్టు ఈ రోజు నుంచి చెప్పడం అయితే జరిగింది, జూలై 13 తారీఖు నుంచి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే రైతుల ఖాతాలో ఈ డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 10 ఎకరాలు ఉన్న ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో 60,000 అయితే వచ్చేస్తాయి. 10 నుంచి ఎక్కువ ఉన్న వరకు అయితే ఈ నెల ఆఖరి అయ్యే వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అయితే వస్తాయని మనకైతే ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఆయన చెప్పిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి దీంట్లో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతులకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. ఇంకా మీకు రైతు భరోసా సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ దగ్గరలో ఉన్న ఏవో గారు అయితే కలిస్తే ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆయన మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే ఆయన కలవండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఫర్దర్గా రైతు భరోసా సంబంధించిన డబ్బులు 7,500 గురించి ఇలాంటి తెలిసినా మీకైతే చెప్పడానికి అయితే నేనైతే ముందు వస్తుంటాను. కాబట్టి తప్పకుండా మీరైతే మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching. జై హింద్.